మేడ్చల్ మున్సిపాలిటీలోని నాలుగో వార్డులో గల శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయం వైపు కన్నెత్తి కూడా చూడని ఎండోన్మెంట్ అధికారులు. మేడ్చల్ మున్సిపాలిటీలోని నాలుగో వార్డులో శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయం గత కొన్ని సంవత్సరాలుగా వర్షాకాలం వచ్చేసరికి వరద ఉధృతికి మునిగిపోవడం జరుగుతుంది. ఇదిలా ఉండగా కిష్టాపూర్ నాలుగో వార్డులో దాదాపు రెండు లక్షల పైచిలుకు స్క్వేర్ ఫీట్ గల ఒక వేర్ హౌస్ కంపెనీ నిర్మించడంతో కంపెనీలోని వ్యర్థ జలాలు మరియు వర్షపు నీరు యథేచ్ఛగా గుడి ప్రాంగణం వైపు గుడి లోపలికి రావడంతో అమ్మవారి ఆలయం పూర్తిగా నీట మునగడం జరుగుతుంది. దీనిపైన పలుమార్లు కంపెనీ పైన చర్యలు తీసుకోవాలని ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు పరశురాం పలుమార్లు కిస్తాపూర్ గ్రామ ప్రజలు వినతి పత్రాలను అందజేశారు. ఈ ఏడాది బోనాల ఉత్సవాలు ఉండడంతో అమ్మవారి గుడి మునిగిపోవడంతో కిస్తాపూర్ గ్రామ ప్రజలు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. కంపెనీ పైన తక్షణమే చర్యలు తీసుకోవాలని, అమ్మవారి గుడిని రక్షించాలని, కంపెనీపై చర్యలు ఎండోన్మెంట్ అధికారులు మరియు మున్సిపల్ శాఖ చర్యలు తీసుకోవాలని కిస్తాపూర్ గ్రామస్తులు కోరుతున్నారు.
ఈరోజు కృష్ణపూర్ గ్రామంలో మేడ్చల్ మున్సిపల్ అయిన నాలుగో వార్డులో మెయిన్ మేజర్ కృష్ణపూర్ గ్రామంలో ఏదైతే ఈ కంపెనీ ఉందో అమ్మవారి టెంపుల్ దగ్గర కంపెనీ కట్టడం జరిగింది. ఆ కంపెనీ కట్టి ఆయన వాటర్ డ్రైన్ లైన్ కానీ వాటర్ లైన్ కానీ మొత్తం ఇక్కడ నుండి బయటకు వదిలిపెట్టడం జరిగింది. ఆ వదిలిపెడితే ఆ మురికి నీళ్ళు, వాళ్ళ బాత్రూమ్ వాటరు, వర్షం నీళ్ళు అవన్నీ అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నాయి. అమ్మవారి టెంపుల్ వెళ్ళి గుడి మొత్తం మునిగిపోతుంది. దీనిపైన నేను కట్టేటప్పుడే వాళ్ళకు చెప్పడం జరిగింది, గుడి రేపు ఇబ్బందులు అవుతాయి అని చెప్తే కూడా పట్టించుకోకుండా అట్లనే కట్టిండు. తర్వాత పైప్ లైన్ వేస్తే గతంలో ఉన్న నాగిరెడ్డి కమిషనర్ గారికి కంప్లైంట్ చేస్తే ఆయన పంపించిండు, ఆ పైపులు తీసేపించిండు. మళ్ళీ రాత్రి రాత్రి ఇదంతా సీసీ రోడ్ వేసి ఏదైతే డ్రైనేజ్ లైన్ ఉందో మొత్తం ఇక్కడ బయటకు వదిలిపెట్టిరు. ఆగానికి వదిలిపెట్టడం వల్ల ఈ మోరు నీళ్ళు మొత్తం వెళ్ళి అమ్మవారి గుడి మొత్తం మునిగిపోయింది. రేపు బోనాల పండుగ ఉంది, బోనాల పండుగ గుడి అమ్మవారి విగ్రహం కూడా మొత్తం మునిగిపోయింది. నేను వర్షంలో నేను ఏదో వర్షం పడ్డదో వర్షంలో అమ్మవారి గుడి మొత్తం మునిగిపోయింది. అమ్మవారి విగ్రహం కూడా మునిగిపోయేంత నీళ్ళు వచ్చినాయి. ఆ నీళ్ళు మొత్తం ఆయన ఆ కంపెనీ కట్టుకొని ఫ్లో ఇక్కడ పెట్టి ఆగానికి బయటకు వదిలిపెడితే ఎక్కడ పోవాల నీళ్ళన్నీ? ఈ వర్షం పడి ఆయన ఏదైనా పైప్ లైన్ వేసుకున్నప్పుడు అక్కడ బయటకు వదిలిపెట్టాలి, లేదంటే ఇంకుడు గుంట తవ్వుకొని పెద్ద ఇంకుడు గుంట తవ్వుకొని అక్కడ సేవ్ చేసుకోవాలి.
దీనిపైన ఎండోమెంట్ అధికారులు వచ్చి వెంటనే చర్యలు తీసుకోవాలి. తర్వాత మున్సిపల్ అధికారులు కూడా ఆ కంపెనీకి పర్మిషన్ కూడా క్యాన్సిల్ చేయాలి. ఆ కంపెనీ ఇప్పుడు పర్మిషన్ తీసుకొని కట్టినప్పుడు ఆ వాటర్ ఎక్కడ వదిలిపెడతాడు? ఆ మున్సిపల్ ఇప్పుడు ఆయన మున్సిపల్ పర్మిషన్ తీసుకుండా, ఇరిగేషన్ పర్మిషన్ తీసుకుండా, ఆయన జిహెచ్ఎంసీ పర్మిషన్ తీసుకుండా, ఆ అధికారులు కూడా కనీసం ఇక్కడికి వచ్చి వెరిఫికేషన్ చేసి పర్మిషన్ ఇవ్వాలి. ఎక్కడో ఆఫీసులలో కూర్చొని వాళ్ళకి పర్మిషన్లు ఇస్తే ఇక్కడ గ్రామస్తులు ఇబ్బంది పడుతున్నారు. కిష్టపూర్ గ్రామంలో నీళ్ళు వదిలిపెడితే ఎక్కడ పోవాలి? వెంటనే అధికారులు స్పందించి దీనిపైన చర్యలు తీసుకొని ఆ కంపెనీ వాళ్ళ ఇంకుడు గుంత తోపించుకుంటా నీళ్ళు ఎక్కడ పోతాయి అనేది చర్యలు తీసుకోవాల్సిందిగా గ్రామస్తులుగా మేము క్వశ్చన్ చేస్తున్నాం. మీరు వెంటనే అధికారులు వచ్చి ఇక్కడ న్యాయం చేయాలి గ్రామస్తులకు, అమ్మవారి టెంపుల్కి అని చెప్పేసి మేము గ్రామస్తులందరూ డిమాండ్ చేస్తున్నాం.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight double nine and zero four zero two seven one four eight six double nine.